హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు మనము చాలా చిన్న ముగ్గుని నేర్చుకుందాము. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది ఈ ముగ్గు. అందరూ తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు కోసం రెండు చుక్కలు తీసుకోవాలి, మధ్య చుక్క ఒకటి తీసుకోవాలి. చాలా బాగుంటుంది ముగ్గు. వీడియోని పూర్తిగా చూసి ముగ్గు నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరిలో మీకు సైడ్ డిజైన్ నేర్పిస్తాను. చాలా బాగుంటుంది సైడ్ డిజైన్ కూడా, అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ ముగ్గు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు సైడ్ డిజైన్ని నేర్చుకుందాము. ఈ సైడ్ డిజైన్ కూడా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, ఎవరైనా ఈజీగా వేయవచ్చు. నేను వేసే ముగ్గులని అండ్ సైడ్ డిజైన్స్ని ఈజీగా ఎవరైనా వేసేలా ఉంటాయి. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో చాలా ముగ్గులు ఉన్నాయి, ముగ్గులతో పాటు సైడ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్లీజ్ ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. ముగ్గులు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ముగ్గుల కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.